హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా రోజులైందండి నేను ఇది తెచ్చుకొని చేద్దాం చేద్దాం అంటే కొంచెం ఎక్కువ ప్రాసెస్ కదా, ఇలానే పోతూ ఉంది. సరే అనేసి మా తోటికోడలు వచ్చింది కదా చేసుకుందామా అనింది. సరే అయితే కానీ చేసేయి అనేసి 2 ప్యాకెట్స్ చేసేసుకున్నాము. ప్యాకెట్స్ నీట్గా కట్ చేసేసుకొని పొడి వేసుకున్నాక అవి గుల్లలు గుల్లలుగా ఉంటాయండి. నీట్గా ఆ ఉండలు అనేటివి నీట్గా నలిపేయాలి. నీట్గా నలిపేసేసి పిండి కలిపేటప్పుడు ఎప్పటికైనా కానీ చపాతీ పిండి లాగా గట్టి గట్టిగా పిసకకండే, నీట్గా స్మూత్గా డీల్ చేయాలి. మన ఫ్లవర్స్ని కానీ అలా స్మూత్గా గులాబ్ జామున్ కూడా అలా స్మూత్గా డీల్ చేస్తే బాగా మెత్తగా వస్తాయి. లేదనుకోండి గట్టిగా అయిపోయి దాంట్లోకి సిరప్ పోదు, ఉత్త పిండి తిన్నట్టు ఉంటుంది. ఓకేనా? ముందు పొడిలోనే మేమైతే సగం వాటరు సగం పాలు పోసుకున్నాము. ఫస్ట్ కొన్ని పాలు పోసేసి తర్వాత దానికి తగ్గట్టు చూసుకుంటూ వాటర్ పోసాను. ఇంత మెజర్మెంట్ అని అయితే నేను పోయలేదండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ మెజర్మెంట్లు చెప్పామనుకోండి ఒక్కొక్కసారి అనుకోకుండా కొంచెం ఎక్కువ పడితే కొంచెం తక్కువ పడుతుంది. తక్కువ పడినా పర్వాలేదు, ఎక్కువ పడింది అనుకోండి మళ్ళీ ఇంకో కొంచెం పిండి ఇంకో వేరే చోట తీసుకురాలేం కదా. అందుకనే ముందుగానే పోసుకునేటప్పుడే చూసుకుంటూ పోయాలి. చూసుకుంటూ పోసుకుంటూ నీట్గా కలపాలి. కలిపేటప్పుడు చాలా స్మూత్గా కలుపుకోవాలండి, ఎట్ట పడితే అట్ట కలుపుకోవద్దండి. ఇప్పుడు పిండి కలిపి పక్కకి పెట్టుకున్నాక నేను 2 ప్యాకెట్స్కి 1 కేజీ షుగర్ తీసుకున్నాను. స్వీట్నెస్ ఉంటేనే కొంచెం గులాబ్ జామ్ మంచి టేస్టీగా ఉంటుంది. షుగర్ వేసుకొని దాంట్లోకి వాటర్ పోసుకున్నాను. వాటరు ఒక చెమ్ము ఒక 2 గ్లాసెస్ మీద పోసుకున్నానండి. పోసుకొని పొయ్యి మీద నిదానంగా మరగనిస్తున్నాను. తర్వాత కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం ముద్ద తీసుకొని కొంచెం నీట్గా కలుపుకొని చేతికి ఆయిల్ పట్టించుకొని కొంచెం ముద్ద తీసుకొని బాగా రుద్దుతూ ఉంటే పగళ్ళు రాకుండా స్మూత్గా నీట్గా వస్తాయి. ఇప్పుడు మా తోడికోడలు రుద్దుతుంది చూడండి, అలా 2 దానిలతో రుద్దాలి మొత్తం పిండిని. ఇదైతే మాత్రం చాలా టైం ప్రాసెస్ అండి, కనపడదు కానీ మాకైతే చాలా టైమే పట్టింది. కానీ ఓపికతో చేసుకోవాలి ఇది మాత్రము. ఓపికతో మంచిగా మేమైతే అన్నీ రుద్దేశాము. రుద్దేశాక ఒక కడాయిలో ఆయిల్ పూసేసుకొని ఒకటేసారి మాత్రం దండి వేయకండి. దండి వేస్తే ఎప్పటికైనా కానీ అవి పొంగలేక ఇదవుతాయి. కనుక కొంచెం కొంచెం ఇప్పుడు నేను వేసాను చూడండి, అలా కొంచెం కొంచెం వేసి వేసిన వెంటనే కలపొద్దండి. కాస్త ఒక 1 మినిట్ ఆగి తర్వాత నెమ్మదంగా అలా అలా కదిలించుకుంటూ ఎందుకంటే ఒకటే అలానే ఉంచేసినా కానీ టక్కున మాడిపోతాయండి. అందుకనేసి అలా అలా కదిలిస్తున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా బాల్ మొత్తం మంచిగా రెడ్డిష్ కలర్లో, మంచిగా బ్రౌనిష్ కలర్లో వస్తుంది. చూడండి, అవి కాలుతుంటే నాకు ఈడ నోట్లో ఊరుతున్నాయి, ఎలా ఉన్నాయో చూడండి. అబ్బా, నాకైతే దానిని చూస్తుంటే ఇంకా తినబుద్ధి అవుతుంది. మీకు వీడియోలో చూపిస్తున్నానే కానీ నాకైతే మాత్రం బాగా తినాలనిపిస్తుంది. తర్వాత సిరప్ కాంచి పెట్టుకుంటాం కదా, దాంట్లో 2 ఆల్రెడీ ఆలక బుడ్డలు వేసి మంచిగా కాల్చి పెట్టుకుని, పాకం రావాల్సిన పని లేదు, చక్కెర కరిగితే చాలు. తర్వాత మనము చేసి పెట్టుకున్న ఉండలు ఉంటాయి కదా, అదే గులాబీ జామ్ ఉండలు, ఆ ఉంటలు దాంట్లో వేసేయడమే. వేసేసి వెయిట్ చేయాలి ఒక ఎంత లేదన్నా ఆ వేడి తగ్గేంత వరకు, అంటే I mean ఒక హాఫ్ అన్ అవర్ అన్న వెయిట్ చేయాలి. అవన్నీ పీల్చుకోవాలి కదా, చక్కెర సిరప్ని, షుగర్ సిరప్ని గులాబ్ జామ్స్ నీట్గా పీల్చుకోవాలి కనుక ఒక half an hour 1 hour wait చేస్తే అది నిజంగా పరీక్షేనండి. ఆ 1 hour half an hour wait చేయడం అంటే ఒక దిక్కునేమో మనసంతా దాని మీదనే లాగుతుంటుంది. చూడండి, ఉంటలు పడుతుంటే సిరప్ ఎలా ఉందో అసలు చూడనీకే ఎంత కలర్ఫుల్గా ఉందో. నీట్గా అన్నీ అదిమి మూత పెట్టేసి ఒక 1 అవర్ వెయిట్ చేయండి. 1 అవర్ వెయిట్ చేస్తే అంతే. వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆ వేడి అనేది తగ్గిందనుకోండి ఇంకా బాగా తినబుద్ధి అవుతుంది. వేడిగా ఉన్నప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది, చల్లగా ఉన్నప్పుడు ఇంకో టేస్ట్ ఉంటుంది. మేమైతే అంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టేంతసేపు నేను ఆగలేదండి. ఇమ్మీడియట్గా బౌల్ తీసేసుకొని పెట్టేసుకున్నాను. అస్సలు నేను ఆగలేదు. అదిగోండి సర్వ్ చేసేసుకుంటున్నాను. మా వాళ్ళు ఏంది కొద్దిసేపు ఉండి తింటాము అది ఇది అంటే, మీరు ఎప్పుడన్నా తినండి, నేనైతే ఇప్పుడే తినేస్తాను, నేనైతే అస్సలు ఆగలేను, వీటికే చాలా వెయిట్ చేశాను అనేసి నేను పెట్టేసుకొని టేస్ట్ చూసేస్తున్నా. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చాయండి. ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ అండి, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. కాకపోతే ఏంటంటే చేసుకునే దాంట్లో చేసుకుంటే మంచిగా వస్తాయి అంతే. తిన్నీకి మాత్రం సూపర్ ఉన్నాయి. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.